Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
Srisailam ఎడమగట్టు కాలువ టన్నెల్ దగ్గర శనివారం భారీ ప్రమాదం జరిగింది. దోమలపెంట దగ్గర మూడు మీటర్ల మేర పైకప్పు పడిపోయింది. ఎడమవైపు సొరంగం పద్నాలుగవ కిలోమీటర్ దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలనే లక్ష్యంతో ఇటీవల telangana ప్రభుత్వం పనులను ప్రారంభించింది. నాలుగు రోజుల క్రితం ఈ పనులు మొదలయ్యాయి. శనివారం ఉదయం సమయంలో పైకప్పు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. టన్నెల్ పైభాగంలో మూడు మీటర్ల మేర పడిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు కార్మికులు తీవ్ర గాయాలైనట్లు సమాచారం. వీరిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. అధికారులు ఘటనా స్థలికి వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఎడమగట్టు కాలువ టన్నెల్ ద్వారా నల్గొండ జిల్లాకు సాగు, తాగునీరు ఇవ్వటానికి ఈ ప్రాజెక్టు చేపట్టారు. ఫస్ట్ షిఫ్ట్ లో భాగంగా సుమారు యాభై మంది కార్మికులు సొరంగంలో పనులు చేసేందుకు వెళ్లారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో కార్మికులు పనిచేస్తుండగా ఒక్కసారిగా పైకప్పు కూలి మట్టి పెళ్లలు విరిగి కార్మికులపై పడ్డాయి. టన్నెల్ నుంచి యాభై మంది కార్మికుల్లో నలభై రెండు మంది బయటకు రాగా మిగతా ఎనిమిది మంది కార్మికులు లోపల చిక్కుకుపోయినట్లు తెలుస్తోంది. ఘటనా స్థలి వద్ద నీటిపారుదల శాఖ అధికారులు, పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. Samanyudi Chethilo Samajika Asthram.